నల్గొండ జిల్లా మిర్యాలగూడ పట్టణ ఇరవై ఆరో వార్డు శాంతినగర్ లో శ్రీ చైతన్య శక్తి పీఠాధిపతి శ్రీ సిద్ధయోగి శ్రీ చైతన్యానంద మహారాజ్ స్వామీజీ రాష్ట్ర వ్యాప్త దేవాలయాల సందర్శనలో భాగంగా పర్యటించారు. ఈ సందర్భంగా పెద్దబోయిన వెంకటేశ్వర్ల కోరిక మేరకు శాంతినగర్ లోని కనకదుర్గ దేవాలయాన్ని స్వామీజీ దర్శించుకొని ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం భక్తులను ఉద్దేశించి ఉపాసనా కార్యక్రమం నిర్వహించి వేద మంత్రోచ్చారణలతో పెద్దబోయిన వెంకటేశ్వర్లను ఆశీర్వదించారు. తదుపరి శాంతినగర్ ఇరవై ఆరో వార్డులో స్వామీజీ కలియ తిరిగి భక్తులకు అభివాదం చేస్తూ ఆధ్యాత్మిక సందేశాలు అందించారు. ఈ కార్యక్రమంలో మిర్యాలగూడ బీజేపీ పార్టీ నాయకులు, అధ్యక్షులు, కార్యకర్తలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. అనంతరం బీజేపీ నాయకులు మాట్లాడుతూ రానున్న ఎన్నికల్లో ఇరవై ఆరో ward Shantinagar B J P party councillor అభ్యర్థి పెద్దబోయిన వెంకటేశ్వర్లు గారికి కమలం పువ్వు గుర్తుపై ఓటు వేసి అత్యధిక మెజారిటీతో గెలిపించాలని ప్రజలను కోరారు.
ఓహో తెలంగాణ గడ్డ మీద బీజేపీ జెండా, మన బీజేపీ జెండా ఎగురుతుంది నరేంద్రుడి కమలం జెండా, జనం గుండెల నిండా.
తెలంగాణ గడ్డ మీద బీజేపీ జెండా, మన బీజేపీ జెండా ఎగురుతుంది నరేంద్రుడి కమలం జెండా, జనం గుండెల నిండా.
ఓహో తెలంగాణ కాషాయం తెలంగాణ,
తెలంగాణ గడ్డ మీద బీజేపీ జెండా, మన బీజేపీ జెండా ఎగురుతుంది నరేంద్రుడి కమలం జెండా, జనం గుండెల నిండా.
वैदिक हिंदू वेंकटेश्वर को आप आशीर्वाद दीजिए। हाँ, तो यहाँ पे इस नगर में बहुत अच्छी सेवा करेगा। हाँ, और बीजेपी बहुत अच्छी पार्टी, आप सभी लोगों की पार्टी है। हाँ, ट्रांसलेशन
యా, సనాతన ధర్మం కాపాడాలంటే మన వెంకటేశ్వర గారికి అత మంచి మెజారిటీతో గెలిపించండి, ఆశీర్వదించండి.
आशीर्वाद।
మీ అందరూ మంచి సేవ చేస్తాడు, మనందరికీ అందుబాటులో ఉంటాడు ఇరవై నాలుగు గంటలు. మీకు ఎప్పుడైనా సరే ఏ పని కావాలన్నా అతను మీకు స్వచ్ఛంగా చేసి పెడతాడు. స్వామివారి ఆశీర్వచనాలు ఆయనకి మెండుగా ఉన్నాయి.
स्वामी जी खास उज्जैन से आए आप लोग को आशीर्वाद देने के लिए। वेंकटेश्वर ने हमको उज्जैन से बुलाया, इसके लिए आए। हाँ,
ఉజ్జయిని నుంచి వచ్చిండ్రు స్వామీజీ ఇప్పుడు.
ఉజ్జయిని స్వామీజీ ఉజ్జయిని నుంచి వచ్చారు వెంకటేశ్వరుని ఆశీర్వదించడానికి. కాబట్టి మనందరం కలిసి వెంకటేశ్వర గారిని అత్యధిక మెజారిటీతో మనం గెలిపించుకుందాం. స్వామీజీ ఆశీస్సులు మనకు మెండుగా ఉన్నాయి.
बहुत अच्छा काम करेगा।
ఉజ్జయిని మహంకాళి అమ్మవారి ఆశీస్సులు కూడా మనకు ఉన్నాయి, స్వామివారి ద్వారా మనకి చేరుతున్నాయి.
आप सभी को, सभी माताओं को और यहाँ इस नगर के सारे हिंदू वासियों को मेरा आत्मा से, मन से सभी को बहुत सारा आशीर्वाद है। आपके इस नगर में वेंकटेश बहुत अच्छा काम करेगा और पुनः इसका वैभव, ऐश्वर्य, सुख, शांति, कीर्ति, समृद्धि पुनः इस नगर में आ जाए। बट आप सब लोग भी वेंकटेश को सपोर्ट कीजिए। हाँ, ठीक है।
వెంకటేశ్వర సపోర్ట్ చేస్తాం వలన మళ్ళా ఈ యొక్క పాత పునర్నిర్మాణం చేయటానికి, మంచి పనులు చేయటానికి ఆయన ఆత్మసాక్షిగా మనందరికీ దీవెనలు ఇస్తున్నారు. ముఖ్యంగా వెంకటేష్ని గెలిపించడానికి, అతను మంచి కీర్తి ప్రతిష్టలు తెస్తాకి, అంటే అభి కీర్తి ప్రతిష్టలు అంటే అభివృద్ధి చెందడం వలన కీర్తి ప్రతిష్టలు లబ్ధి చేకూరుతాయి మనకి. కాబట్టి దయచేసి తమరందరూ కమలం పువ్వు గుర్తుకు ఓటేసి వెంకటేష్ గారిని గెలిపించండి.
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
ఓహో కుటుంబాల పాలనకు పాతర వేద్దాం, జన జాతర చేద్దాం, తెలంగాణ రక్షకులై అడుగులు వేద్దాం, ధర్మ యుద్ధం చేద్దాం. బోల్
కుటుంబాల పాలనకు బాతర వేద్దాం, జన జాతర చేద్దాం, తెలంగాణ రక్షకులై అడుగులు వేద్దాం, ధర్మ యుద్ధం చేద్దాం.
ఓహో కుటుంబంలో తెలంగాణ తెలంగాణ
పాలనకు రక్షకులై తెలంగాణ గడ్డ మీద బీజేపీ జెండా, మన బీజేపీ జెండా ఎగురుతుంది నరేంద్రుడి కమలం జెండా, జనం గుండెల నిండా.
ఓహో అద్వానీ యుద్ధ నీతి దండిగున్నది, మనకు అండగున్నది, అటల్జీ చేసిన అభివృద్ధి ఫలితమే ముందుకు నడుపుతున్నది. హోయ్
అద్వానీ యుద్ధ నీతి దండి.
వీర శివాజీ, వీర శివాజీ, భారత్ మాతా, భారత్ మాతా.
జై భవానీ, జై జై మాతా, జై జై మాతా,
దుర్గా మాతా की తులసి మాతా की గంగా మాతా की గో మాతా की మాతా మాతా की
జై, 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 జై.
దండిగున్నది మనకు అండగున్నది, అటల్జీ చేసిన అభివృద్ధి ఫలితమే ముందుకు నడుపుతున్నది.
ఓహో అద్వానీ అటల్జీ హే అద్వానీ.
యుద్ధ నిధి అభివృద్ధి తెలంగాణ గడ్డ మీద బీజేపీ జెండా, మన బీజేపీ జెండా ఎగురుతుంది నరేంద్రుడి కమలం జెండా, జనం గుండెల నిండా.
అమిత్ షా దిద్దినాడు వీర తిలకమే, విజయం మనకు తథ్యమే. మోడీజీ పూరించే గెలుపు శంఖమే, ఆగదు జన ప్రవాహమే. హోయ్!
అమిత్ షా దిద్దినాడు వీర తిలకమే, విజయం మనకు తథ్యమే. మోడీజీ పూరించే గెలుపు శంఖమే, ఆగదు జన ప్రవాహమే.
ఓహో జనగంగే ఘన విజయం, ఘన విజయం.
పొంగెనట తథ్యమట తెలంగాణ గడ్డ మీద బీజేపీ జెండా, మన బీజేపీ జెండా ఎగురుతుంది నరేంద్రుడి కమలం జెండా, జనం గుండెల నిండా.
ఓహో నిధులన్నీ ఇచ్చేది ఢిల్లీ కేంద్రం, మోడీ సారు పుణ్యము. కొత్తగారి సొమ్ములేమో అల్లుడు దానం, ఇదే దొరల విధానం.
నిధులన్నీ ఇచ్చేది ఢిల్లీ కేంద్రం, మోడీ సారు పుణ్యము. అత్తగారి సొమ్ములేమో అల్లుడు దానం, ఇదే దొరల విధానం.
ఓహో కేసీఆర్ కేంద్రమిచ్చే, కేంద్రమిచ్చే.
గొప్పలట నిధులతోటి తెలంగాణ గడ్డ మీద బీజేపీ జెండా, మన బీజేపీ జెండా.
మనందరి యొక్క ప్రజల యొక్క అదృష్టం. అదేవిధంగా మనందరం కూడా ఈ ఎలక్షన్స్లో ఉన్నటువంటి టెంపుల్స్ని విజిట్ చేయడం కోసము, అదే సందర్భంగా మనందరం కూడా స్వామివారికి స్వాగతం పలికి స్వామివారిని ఈ యొక్క కాలనీలో ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా చూపించడం, వారి దర్శనం చేసుకోవడం అందరి యొక్క భాగ్యము, వారి యొక్క ఆశీర్వాదం తీసుకోవడం అనేది కూడా మన యొక్క పూర్వజన్మ సుకృతంగా భావిస్తూ మన వీటిని అందరం కూడా మనసులో పెట్టుకొని అత్యధిక ఓట్ల మెజార్టీతో గెలిపించి మనం స్వామివారికి ఈ యొక్క గెలుపును కానుకగా ఇవ్వాల్సిందిగా వారి యొక్క ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. మాకు కూడా మంచి రిపోర్ట్ ఉంది, వీటి గెలిచిండు ఆల్రెడీ, అర్థమైందా? ఈ టెంపోని ఇట్లే మీరు కంటిన్యూ చేయాలా, ఈ యొక్క ఈ యొక్క టెంపోని ఇట్లే కంటిన్యూ చేసి కమలం పువ్వు గుర్తు మీద అందరూ కూడా ఓటేసి మనం ఐదు సంవత్సరాలు వీటి తోటి పని చేయించుకోవాలా. స్వామివారు కూడా మనకు చెప్తున్నారు, వీటి గారు గెలిచిన తర్వాత చేసుకుంటూ కమలం పువ్వు గుర్తుకి మనందరం కూడా ఓటేయాలి. మన ఓటుతో పాటు మన చుట్టాలు, మన పక్కిళ్ళు, మన కాలనీలో ఉన్నటువంటి వాళ్ళని కూడా గడప గడపకు మీరే తిరగాల, మీ బాధ్యతగా ఈ యొక్క ప్రచారంలో తిరిగినంతసేపు తిరగాల. కనవ సమయంలో ఈ ఇరవై ఇరవై ఆరో వార్డులో ఉన్నటువంటి ప్రతి ఒక్క ఓటర్ను కూడా ప్రతి ఒక్కరం కూడా టచ్ చేసే విధంగా మనం పని చేయాలి. పని చేసుకొని గెలిపించుకొని అన్ని రకాల పనులను కూడా మనం ఈ బజారుకు సంబంధించిన పనులే కాదు, మన వ్యక్తిగతమైనటువంటి పనులు, మన అభివృద్ధి కోసము అన్ని విషయాలలో మీకు వెన్నంటూ ఉండి మీ ఎమ్మటి ఉన్నటువంటి నాయకులుగా మీరు తయారు చేసుకోవాల్సిందిగా ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఎలక్షన్స్ అన్నప్పుడు అందరూ వచ్చిపోతుంటారు, వాటిని మీరు పెద్దగా పరిగణనలోకి తీసుకోమాకండి. మనకు ముఖ్యమైనది నరేంద్ర మోడీ, దేశము, హిందుత్వము, వీటి ఇరవై ఆరో వార్డును కమలం పువ్వు గెలిపే మనందరి యొక్క ఆశయంగా ఉండాలని కోరుకుంటూ ధన్యవాదాలు.
सभी शांति नगर जो वासी है, आप सभी को आपके जीवन में अगर आपको शांति కావాలి, you have to give आशीर्वाद to Venkateshwar, to V T. आप सभी लोग उसको आशीर्वाद दीजिए, वो जीतेगा तो आपके एरिया में बहुत ज़्यादा शांति आएगी। और मन से मैं उज्जैन से आया हूँ, मेरे मन आत्मा से आप सभी को, सभी शांति नगर हिंदू वासियों को मैं आशीर्वाद देता हूँ कि आपके जीवन में भी बहुत सारी सुख, शांति, समृद्धि, ऐश्वर्य, कीर्ति, धन धान्य, पुत्र पौत्र, आप सभी को अच्छा लाभ हो। आप सभी लोग अंदर की सभी लोग सनातन धर्म की रक्षा करना और अपना जो सनातन धर्म की पार्टी है, ये लोग बहुत अच्छा काम करते हैं अपने सभी हिंदुओं के लिए, सभी के लिए। तो आप सब लोग मिलकर इनका आशीर्वाद दीजिए। हाँ ठीक है, पक्का?
ఓకే.
हाँ, हंड्रेड परसेंट। हाँ, जितनी भी माता है हमारी तल्ली, आप सभी का आशीर्वाद भी उसको देना, ठीक है।
టీకే.
సోదర సోదరీమణులారా, ఈరోజు మన ఇరవై ఆరో వార్డు శాంతినగర్కు రావడం, స్వామివారి దర్శనానికి మీ అందరినీ కూడా కల్పించడం ఎంతో అదృష్టం. ప్రత్యేకంగా మరి అందరినీ కలవాలని, మీ అందరికీ ఆశీర్వాదం ఇవ్వాలని భారతీయ జనతా పార్టీ అభ్యర్థి మీ అందరి ముందు ఏళ్ల తరబడి మీ అందరి ముందుండి మీ మీ ద్వారా పెరిగిన పిల్లగాడు ఈ వెంకటరమణని ఈసారి ఖచ్చితంగా గెలిపించి తప్పనిసరిగా గెలుస్తున్నాడు అని మీ అందరి ఆశీర్వాదం, మీ అందరి ఆలోచన ప్రకారం గెలుస్తున్నాడని కూడా పూర్తి విశ్వాసం. అదేవిధంగా మీ అందరూ కూడా దయచేసి మీ బంధువులు, మిత్రులు ఎవరెవరు ఉంటే వారందరితో కూడా ఓటు వేయించి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని మిమ్మల్ని అందరినీ ప్రాధేయపడతాను, కోరుకుంటా ఉన్నాను. జై హింద్, భారత్ మాతాకి జై.
ఇరవై ఆరవ వార్డు శాంతినగర్ వీటి కమలం పువ్వు గుర్తు, ఇది గుర్తుంచుకోవాలి. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ, బీఆర్ఎస్ పార్టీ అన్ని చూసినాం, అందరికి వేసినాం. వాళ్ళు ఏం చేసిరో, వాళ్ళు ఎలా ఉందో వాళ్ళ పరిపాలన ఇక్కడే కాదు, రాష్ట్రం మొత్తం అదే పరిస్థితి. ఎలా ప్రభంజనం వీస్తుంది. కమలం పువ్వు గుర్తు మీద ఓటేయడానికి ప్రజలు సిద్ధంగా ఉన్నారు. మనం కూడా ముందుండాలి. మనం మిర్యాలగూడలో ఇవాళ కమలం పువ్వు గుర్తు మీద ఓటేయడానికి ప్రజలందరూ కూడా సిద్ధంగా ఉన్నారు. మనకి ఇక్కడ ఉన్న వాతావరణం అయితే చాలా మంచిగా అనిపిస్తుంది. మేము చూస్తున్నాము, అబ్జర్వ్ చేస్తున్నాము. వీటి గెలవబోతున్నారని సంకేతాలు వస్తున్నాయి. ఎవరిని అడిగినా కూడా వీటి ఈసారి గెలవబోతున్నాడు, కమలం పువ్వు గుర్తు మీద ఓటేయడానికి సిద్ధంగా ఉన్నారు. మీరు గుర్తుంచుకోవాల్సింది ఒకటే, చాలా మంది ఇవాళ ఏ ఏ ప్రయోగాలు చేయబోతున్నారంటే కమలం పువ్వు గుర్తు మీద ఓటేస్తానికి సిద్ధంగా ఉంటే ప్రజలని వాళ్ళని ఏదో ఒక రకంగా ప్రలోభ పెట్టడానికి సిద్ధపడుతున్నారు. ఇంకేంటంటే వాళ్ళకి అర్థమవుతుంది, ఇంకే వేరే మార్గం లేదు. మనం రెండు వేలకు మూడు వేలకు ఆశపడితే మనం ఐదు సంవత్సరాలు అనుభవించాల్సిందే. ఎవరిని కూడా మనం ఏ ఒక్క మాట కూడా వాళ్ళు మెయిన్గా ప్రధానంగా డబ్బునే ఆధారంగా చేసుకుంటున్నారు. ఎందుకంటే డబ్బు కాంగ్రెస్ పార్టీ స్వతంత్రం వచ్చిన దగ్గర నుంచి దోచుకుంటూనే ఉంది. మీకు తెలుసు ఆ లీడర్లు ఎలాంటి వాళ్ళు, వాళ్ళు ఎలాంటి వ్యక్తులను అయితే ఎన్నుకుంటే మనం ఈ నగరం అభివృద్ధి చెందుతుందో మనందరికీ తెలుసు. కాబట్టి నిజాయితీ పరుడు, హిందుత్వానికి అంకితమై ఉన్నవాడు, మీ అందరికీ ఎప్పుడు పిలిచినా అందుబాటులో ఉండే వ్యక్తి. కావాల్సింది ఇదే, ఒక వాడ డెవలప్ కావాలి, మనకు ముఖ్యంగా మనకు అండగా ఉండాలంటే ఇలాంటి వ్యక్తిని ఎంచుకుంటే ఖచ్చితంగా మనం మన వాడని డెవలప్ చేసుకోవచ్చు. మనకు కూడా ఏ చిన్న పనున్నా కూడా పేరు పెట్టి పిలిచేంత అవకాశం మనకు ఉంటుంది. మీరు గమనించి మీరందరూ కూడా ముఖ్యంగా ప్రజలను ఇలా ఏం చేస్తున్నారు మీరు గుర్తుంచుకోవాల్సింది, ఎట్టి పరిస్థితుల్లో కూడా కమలం పువ్వు గుర్తు మీద ఓటేసి వారిని ఆశీర్వదించాలని మీ అందరినీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఓకే అమ్మా.
శాంతినగర్ ఇరవై ఆరో వార్డు ప్రజలకు ఈరోజు మనం ఒక సుదినంగా భావించాలి. ఎక్కడో కానీ మనకు ఆశీస్సులు లభించినటువంటి స్వామీజీ యొక్క ఆశీస్సులు మనం పొందాము. వారి ఆశీస్సులు పెద్దబోయిన వెంకటేశ్వర్లకు కూడా మనకి ఇవాళ లభించినాయి. మరి వారి స్వామీజీ యొక్క ఆశీర్వాదాన్ని వారి దాన్ని మనం ఇవాళ నిజం చేయాలంటే మనందరం కూడా కమలం పువ్వు గుర్తు మీద ఓటేసి పెద్దబోయిన వెంకటేశ్వరుని గెలిపించినట్లయితే మనం స్వామీజీ యొక్క ఆశీర్వాదాన్ని మనం నిజం చేసినట్లయితుంది. దయచేసి ఓటర్లందరూ గమనించి కన్ఫ్యూజ్ పడకుండా వెంకటేశ్వర్లకు, పెద్దబోయిన వెంకటేశ్వర్లకు బీజేపీ పార్టీ కమలం పువ్వు గుర్తు మీద ఓటేయాలని మీ అందరినీ కోరుకుంటున్నాను. జై.
ఇరవై ఆరో వార్డు ప్రజలందరికీ నమస్కారం. మన వెంకటేష్ గారికి సాక్షాత్తు ఉజ్జయిని మహంకాళి తల్లి స్వామీజీ గారిని మన దగ్గరికి చేర్చింది. ఆ ఆశీర్వాదం దొరకటం మనందరికీ ఎంతో మహద్భాగ్యం. ఖచ్చితంగా వెంకటేష్ వీటి గెలవబోతున్నాడు. మీరందరూ కమలం పూర్తి మీద అందరూ బంధుమిత్రులు, స్నేహితులు అందరూ ప్రతి ఇంటి నుంచి ఒక సైనికుల్లాగా భారత మాత కోసం కష్టపడి మన వెంకటేష్ ఇరవై నాలుగు గంటలు అందుబాటులో ఉంటాడు మీకు వీటి. కాబట్టి దయచేసి కమలం గుర్తుకు ఓటేసి అత్యధిక మెజారిటీ మిర్యాలగూడలోనే ఈ వార్డు నుంచి గెలిపించాల్సిందిగా మిమ్మల్ని అందరినీ కోరుతున్నాను.
ఎన్నికల్లో మనం శాంతినగర్లో ఎన్నికల ప్రచారంలో భాగంగా తిరుగు పర్యటిస్తున్నాం. అదే సందర్భంగా స్వామీజీ గారి రాక, మరి వారు పెద్దబోయిన వెంకటేశ్వర్లు యాదవ్ వీటి గారిని మరి ఆశీర్వదించి ఈ వార్డులో ప్రజలకు కూడా మరి శాంతి సుఖ సౌ సౌభాగ్యాలతో ఉండాలంటే భారత మాత ముద్దు బిడ్డ మరి పెద్దబోయిన వీటి యాదవ్ గారిని కమలం పువ్వు గుర్తు మీద ఓటు వేసి గెలిపించినట్లయితే ఖచ్చితంగా మన అందరికీ కూడా ఈ వార్డులో ప్రజలందరికీ కూడా అన్ని రకాల మరి విషయాలలో కూడా మీకు ఏ ఇబ్బంది వచ్చినా, ఏ అవసరం ఉన్నా, మీకు ఇంట్లో ఒక వ్యక్తి ఏ విధంగా మీకు తోడ్పాటులో ఉంటారో ఆ విధంగా మీకు అందుబాటులో ఉండి ఈ వార్డు అభివృద్ధి కోసం పనిచేస్తారు. ఆ కాబట్టి ప్రజలందరూ కూడా, ఈ వార్డు ఓటర్లందరూ కూడా మరి శాంతినగర్ ఇరవై ఆరో వార్డు మరి ఓటర్లు కమలం పువ్వు గుర్తు మీద ఓటు వేసి అత్యధిక మెజారిటీతో మరి విటి యాదవ్ మరి ఇరవై వార్డు ఇరవై ఆరో వార్డు కౌన్సిలర్గా గెలిపించాల్సిందిగా మీ అందరినీ కూడా అభ్యర్థిస్తున్నాం. ఇప్పుడు దుష్ట శక్తులు అన్ని పోతాయి. ఎందుకంటే మన ఈటీ విటి యాదవ్ ఇంతకుముందు ఎందులో పనిచేశాడు తెలుసా మీకు? హిందూ వాహిని జిల్లా అధ్యక్షుడిగా పనిచేశాడు. ఇక్కడ దుష్ట శక్తులన్నీ పోవాలి, మళ్ళీ హిందుత్వం విరజ వికసించాలి అంటే మొత్తం విక హిందుత్వం సౌభాగ్యంతో ఈ యొక్క వార్డు విలసిల్లాలంటే మనందరికీ కావాల్సినటువంటి సదుపాయాలు కావాలంటే ముదా మనకి ఏవైనా పనులు ఎంఆర్ఓ ఆఫీస్ కానివ్వండి, మున్సిపల్ ఎక్కడ ఏ పని ఉన్నా, మరి మన కుటుంబాల్లో ఏ అవసరాలున్నా మీ అందరికీ ఇంట్లో ఒక వ్యక్తిగా, మా ప్రతి ఇంట్లో ఒక వ్యక్తిగా కూడా విటి యాదవ్ మీ అందుబాటులో ఉంటాడు. కమలం పువ్వు మీద గుర్తు మీద ఓటు వేస్తే స్వామివారి ఆశీస్సులతో మరి ఈ యొక్క వార్డు మరి ప్రగతి పదంలో ముందుకు వెళ్తుందని ఈ సందర్భంగా తెలియజేస్తుంది.
ఈరోజు ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి ప్రతి ఒక్క మహిళా సోదరిమణులకు ప్రత్యేక ధన్యవాదాలు. అలాగే ఇరవై ఆరో వార్డులో బీజేపీ అభ్యర్థిగా నన్ను ఆశీర్వదించడానికి విచ్చేసిన శ్రీ సిద్ధయోగి శ్రీ చైతన్యానంద మహారాజ్ స్వామీజీకి ప్రత్యేక ధన్యవాదాలు. అలాగే ఇంతసేపు మీరు ఇంతసేపు మీరు సుమారు మూడు గంటల సంధి వేచి ఉండి ఈ కార్యక్రమాన్ని ఇంత సక్సెస్ఫుల్ గా నిర్వహించినందుకు ఇక్కడికి వచ్చేసిన ప్రతి ఒక్క మహిళా సోదరిమణికి ప్రత్యేక ధన్యవాదాలు. అలాగే ఈ రోజు ఏ విధంగా అయితే వేచి ఉండి ఒక రెండు గంటలు మూడు గంటల పాటు వేచి ఉండి ఈ కార్యక్రమాన్ని ఇంత సక్సెస్ఫుల్ గా నిర్వహించారు, రేపు రేపు జరగబోయే మహాపౌరులో, మున్సిపల్ మహాపౌరులో మన కమలం గుర్తుపై మీరు ఓటు వేసి, మీ అమూల్యమైన ఓటు వేసి మరొకసారి నా గెలుపుకు మీరు కృషి చేస్తారని మనసారా కోరుకుంటున్నాను. ఎటువంటి ప్రలోభాలకు కూడా మీరు లోను కావద్దు. ఎవరు ఎన్ని ఆశలు పెట్టినా సరే మనం మన మనసులో మాత్రం కమలం పువ్వు మాత్రం నిండుగా ఉండాలి. మన నరేంద్ర మోడీ గారు అందిస్తున్న సేవలను మర్చిపోవద్దు. మనం మీ ముందు మీ మీ ఇంటి మనిషిగా ఉంటాను, మీ తమ్ముడిగా, మీ కుటుంబ సభ్యుడిగా సేవలు అందించడానికి ఎల్లవెల్లలా రెడీగా ఉంటాను. ఒక్కసారి మీరు నాకు అవకాశం ఇస్తేనే నేనేందో మీకు తెలుస్తుంది. అది మాత్రం గమనించండి మహిళా సోదరిమణులారా. ఈ శాంతినగర్ ఇరవై ఆరో వార్డు ప్రజలారా, ఒక్క అవకాశం ఇవ్వండి, బీజేపీని గెలిపించండి. మిర్యాలగూడలో ఉన్నటువంటి అన్ని వార్డులాగా అత్యధిక మెజార్టీలో బీజేపీ గెలవబోతుంది. అన్ని సర్వేలు వస్తున్నాయి మనకు. మీ యొక్క మీ యొక్క అమూల్యమైన ఓటులు వేసి ఈ యొక్క బీజేపీని అత్యున్నత స్థానానికి తీసుకెళ్తారని కోరుతూ సెలవు తీసుకుంటున్నాను.